వాక్కుతోటి వివరించటకు శక్యము కాని అతీతమైనటువంటి రూపములు కలిగినటువంటి వాడ, ఆది మధ్యాంతరహిత నిర్గుణమైనటువంటి గుణాత్మైనటువంటి ఆది పురుషైనటువంటి భక్తుల బాధలు కలిగినటువంటి శ్రీమన్నారాయణ నీకు నేను భక్తితో నమస్కరిస్తున్నాను ప్రార్థించాను. శ్రీహరి స్తోత్రమైన వాడై నారదునితో నేను ఓ నారదభామిని, నీ వచ్చిన కారణమేమి, నీ కోరికను తీర్చదని చెప్పాను. అందుకు నారదుడు శ్రీ మహావిష్ణువును చూసి, ఓ జగద్రక్షక, భూలోకమున మానవులు నానాయోగంబలైనటువంటి కష్టములను అనుభవిస్తున్నారు. వారలకు ఆ కష్టములను అందుకు ఎదురు తెలిపి అనుగ్రహింపని ప్రార్థించారు. అందుకు నారదభామిని, నీవు లోకహితార్థమైనటువంటి చక్కని విషయం అడిగింది. అందుకు ఒక వ్రతము కలదు, అది శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతము. ఆ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు ఆచరించరో ఇహలోకమున సకలైశ్వర్యములు పొందిన వారి పరమన మోక్షమును పొందుదురు. అది విని నారదుడు ఇట్లడుగుతున్నాడు, దామోదర, ఆ వ్రతమును ఆచరించడం వలన ఏమి ఫలితము కలుగును? ఆ వ్రతమును ఆచరింపవలేను, దానిని చివరిలో ఎవరు ఆచరించని అది ఎంతయు కూడా సవిస్తరముగా తెలుపని ప్రార్థించారు. అందుకు నారద మహాముని, సత్యనారాయణ స్వామి వారి వ్రతము సకల దుఃఖము నివారణ చేయను, సకల ఐశ్వర్యములు కలుగు చేయను, సంతానములు కలుగు చేయను, సర్వత్రా జయప్రదముగా ఉండను. ఈ వ్రతమును వైశాఖ మాసములు కాని, మాఘమాసములు కాని, కార్తీక మాసములు కాని, ఒక శుభదినములు కానీ ఆచరింపవలేను. కష్టము సంభవించినప్పుడు, దరిద్రముతోటి బాధపడుతున్నప్పుడు ఈ వ్రతమును చేయడం మంచిది. ఏదైనా వివాదం కలిగినప్పుడు ఈ వ్రతమును ఆచరించినచో అట్టి వివాదములల్లా తప్పక జయము కలుగును. ఓ నారదాముని, ఈ వ్రతమును శక్తి గలవారు ప్రతి నెల ఆచరింపవచ్చును, లేదా సంవత్సరముసారైనా చేయవచ్చును. ఎవరి శక్తానుసారముగా వారు చేయవచ్చును. సత్యనారాయణ స్వామి వారి వ్రతమును పౌర్ణమి దినమున కానీ, ఏకాదశి నాడు కానీ, రవి సంక్రమణ మహాదినమున కానీ చేయవలెను. సూర్యోదయములకు పూర్వం లేచి కాలకృత్యములు నెరవేర్చుకొని స్నాన సంధ్యా అనుష్ఠానములను యథాప్రకారముగా నిర్వర్తించుకొని శుచి అయి నిత్య వృత్తితోటి దేవదేవ సత్యనారాయణ ప్రభు నీ అనుగ్రహములకై భక్తి శ్రద్ధలతోటి ఈ వ్రతమును చేయుచున్నానని తన మనస్సున స్వామిని ధ్యానం చేసుకుని నమస్కారం చేయవలెను. ఆ విధముగా సంకల్పం చేసి మధ్యాహ్న కాలంలో కూడా కర్మానుష్ఠానం చేసుకుని సాయంకాలంలో స్నానం చేసి రాత్రి ప్రారంభ కాలం ఈ వ్రతమును ఆచరింపవలెను. పూజాస్థలములు గోమయంతోలకి వరిపిండి మొదలగు 5 రంగుల చిరకడతో ముగ్గులు పెట్టి దానిపైన నూతన వస్త్రములు పరిచి దానిపైన బియ్యం పోసి దానిపైన కలశమును చూడలేను. ఆ కలశమును వెండితో గాని లేదా రాగితో గాని లేదా ఇతరుతో గాని లేదా మట్టి పాత్రతోనైనా చేయలేను. లోభత్యములు చేయరాదు, యథాశక్తిగా అన్నీను ఆచరింపవలేను. ఆ కలశం మీద మరలా నూతన వస్త్రములు పరచవలేను. ఆ నూతన వస్త్రం మీద సత్యనారాయణ స్వామి వారి ప్రతిమ చూడలేను. ఆ ప్రతిమ ఒక కర్ష బంగారంతో కానీ అర్ధకర్ష బంగారంతో కానీ లేక పావుకర్ష బంగారంతోనైనా చేయించి పంచామృతాభిషేకం కావించి మండపం మీద ఉంచవలేను. ముందు విఘ్నేశ్వర పూజ తర్వాత లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పరమేశ్వరుని, పార్వతిని, సూర్యుడు మొదలగు నవగ్రహములను, ఇంద్రాది అశ్వది పాలకులను అధిదేవత ప్రత్యదేవతలతో కూడా పూజ చేయవలేను. 4 వర్ణముల వారు స్త్రీలు పురుషులు కూడా ఈ వ్రతమును ఆచరించరు. తొలగ ఏదైనాను సాయంకాలం వరకు ఈ వ్రతమును చేయవలేను. ఈ వ్రతమును చేయవారు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకొని చేయవలేను. నదిపండు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, చదివేతో బియ్యపునొక, చక్కెర లేనితో బెల్లము, ఇవి అన్నీ సమానముగా చేరుమావు చొప్పున చేర్చి ప్రసాదము తయారు చేసి స్వామికి నివేదన చేయవలెను. ఆ విధముగా నైవేద్యములు తినిపించిన పిమ్మట బ్రాహ్మణుడు యథాశక్తిగా భిక్షించి కథ శ్రద్ధగా విని బంధుమిత్రాదులతో కూడా కలిసి ఉండవలెను. ఇది భూలోకమునందు కలియుగమునందు ఇష్టకామ్యార్థములు పడేటకు మిక్కిలి సులభమైన మార్గము. జయ శ్రీమద్రమారమణ. ప్రథమోధ్యాయ సమాప్త. అక్షరం వేసి మళ్ళీ అక్షర పుష్పాలు తీసుకోండి. మళ్ళీ అక్షర పుష్పాలు తీసుకోండి. ద్వితీయోధ్యాయ ప్రారంభ. అనాఖ్యం ప్రవక్ష్యామి హే స్వనత్వమనుషోత్తమాః కశ్చిత్ కాశీపురేరమ్యే ఆసీత్ విప్రో నిరర్ధనః. ఓ మనుష్యేశ్వరారా, పూర్వము కాశీనగరమున ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు మిగుల దరిద్రుడు, అన్న వస్త్రము లేక ఆకలి చేత బాధపడుచు ప్రతి ఇల్లులో తిరుగుతుండేవాడు. భగవానుడు బ్రాహ్మణ ప్రియుడు కావున ఆ బ్రాహ్మణుడు ఆ విధమైన దుర్భరమైన కష్టములను అనుభవించడం చూచి తాను ఒక వృద్ధ బ్రాహ్మణ రూపమును పొందినవాడై ఆ బీద బ్రాహ్మణుడిగా పోయి, ఓయే బ్రాహ్మణుడా, నీవు వేద విధులు అయ్యుండీను ఇట్లు దరిద్రమును అనుభవించు తిరుగుతుండేమడిగాను. అందరికీ ఓ ప్రభు, నేను మిక్కిలి దరిద్రుడను, భిక్షాటన చేసి జీవిస్తున్నాను, చాలా కష్టములు పడుతున్నాను, నా దరిద్రము పోవుటకు రూపాన్ని తెలిపి అనుగ్రహింపని ప్రార్థించాను. అందరికీ పోయి సత్యనారాయణ స్వామి శ్రీరవతారమైనాడు. ఆ సత్యదేవుని సేవించినచో మీ కష్టములల్లా తొలగిపోవును. ఆ సత్యనారాయణ స్వామి వారి వ్రతమును ఆచరింపండి. ఆ విధానములు కూడా తెలిపి అక్కడనే అదృశ్యుడాయెను. అదే ఆ బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పినటువంటి సత్యనారాయణ స్వామి వారి వ్రతమును రేపు చేసుకుని తన మనస్సులో సంకల్పించుకున్న వాడే ఆ రాత్రి ఉత్సాహం వలన నిద్ర రాకపోగా ఎట్లో కాలం గడిపి మర్నాడు ప్రాతకాలం లేచి నిత్య కృత్యము నెరవేర్చుకున్న వాడై ఈ రోజు తప్పక సత్యనారాయణ స్వామి వారి వ్రతమును ఆచరించునని తన మనస్సులో సంకల్పించుకొని పట్టణంలో భిక్షాటనకై బయలుదేరెను. ఆ దినమున బ్రాహ్మణునికి చాలా తెలివి లభించినది. దానితో అతడు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకుని వచ్చి భక్తి శ్రద్ధలతోటి సత్యనారాయణ స్వామి వారి వ్రతమును ఆచరించారు. ఆ వ్రతం యొక్క ప్రభావం వలన ఆ బ్రాహ్మణుడు సకల కష్టములు తిరిగిపోగా సకల సంపదలు పొందినవాడై చాలా సంతోషించాను. అది మొదలుకొని ఆ బ్రాహ్మణుడు ప్రతిమాసమున విడవక భక్తి శ్రద్ధలతోటి సత్యనారాయణ స్వామి వారి వ్రతమును ఆచరించును. ఆ విధమని ప్రతిమాసమున సత్యనారాయణ స్వామి వారి వ్రతమును చేయటం వలన ఆ బ్రాహ్మణుడు మహదైశ్వర్యవంతుడై సకల పావనితి పొందినవాడై అనంతమంత్ర స్వర్గలోక ప్రాప్తిని పొందెను.
ఆ విధమని బ్రాహ్మణ వ్రతము చేయుచుండగా కట్టెలమ్మకలు జీవించిన వాడు వచ్చి కట్టెలకాముడు వీధిలో నుంచి లోపలికి వచ్చి వ్రతమును చూచాను. కట్టెలమనాథుడు మిగిలిన ఆకలి దెప్పగలతోడు వెళ్ళిన వాడు కావున బ్రాహ్మణుడు చేసిన వ్రతమంతయు చూచి, ఓ మహాత్మా, మీరు చేయుతున్నటువంటి వ్రతము ఏమి? ఈ వ్రతమును చేసిన ఏమి ఫలితము వచ్చును? దయతోటి ఆ విషయమంతయు కూడా సవిస్తరముగా తెలుపుడు ప్రార్థించారు. అందరికి పోయి ఈ సత్యనారాయణ స్వామి వారి వ్రతము, ఈ వ్రతమును ఆచరించిన సకల కోరికలు సిద్ధించను, సకల ఐశ్వర్యములు కలుగును. ఆ బ్రాహ్మణుడు ఆ వ్రతముగా చెప్పగా కట్టెలమ్మ వాడిని సంతోషించి దాహమును తీసుకుని ప్రసాదమును గ్రహించి భోజనము చేసిన తన ఇంటికి వెళ్ళిపోయి కట్టెలమ్మనాథుడు సత్యనారాయణ స్వామి వారి వ్రతమును చేయుటకు నిశ్చయించుకునే వాడై మరునాడు పుల్లల కావడం వ్రతం పైన పెట్టుకొని ఈ దినమున ఈ పుల్ల ధనముతోటి సత్యనారాయణ స్వామి వారి వ్రతమును ఆచరించునని తన మనస్సులో సంకల్పించుకొని పట్టణముల వరకు బయలుదేరను. ఆ దినమున కట్టెలమ్మనాథునికి విశేషమైనటువంటి ద్రవ్యము రాగా దానితో అరటిపండు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, చక్కెర మొదలైనవి తీసుకుని భక్తి శ్రద్ధలతోటి సత్యనారాయణ స్వామి వారి వ్రతమును ఆచరించారు. ఆ వ్రతం యొక్క ప్రభావం వలన ఆ కట్టెలమాతలు సకల కష్టములు తిరిగిపోగా సకల సంపదలు పొందినవాడై పుత్రుల పొందినవాడై బ్రతికున్నంత కాలము సకల సుఖాలు అనుభవించి అనంతమందున స్వర్గలోక ప్రాప్తిని పొందిన. జయ శ్రీమద్రమారమణ గోవిందో. ద్వితీయోధ్యాయ సమాప్తః. అక్షతలు వేసి మళ్ళా అక్షరం తీసుకోండి. తృతీయోధ్యాయ ప్రారంభ. పునరగ్రే ప్రవక్ష్యామి ఏ స్వాత్మ మనసోత్తమాః పురాచరగౌరవో గ్రామస్యాసీత్ మహీపతిః. ఓ మనుష్యేశ్వరారా, పూర్వం ఉల్కాముడు కలడు. అతడు ఇంద్రములు జయించిన వాడు, సత్యవ్రతుడు. అతడు ప్రతి దినమును దేవాలయంలో పోచుండెను. అతని భార్య చాలా సౌందర్యవతి, మంచి గుణములు కలది. ఆ దంపతులు నాడు భద్రశీల నదీ తీరములో సత్యనారాయణ స్వామి వారి వ్రతమును ఆచరించుండెను. ఆ రాజు అటు వ్రతము చేయుచుండగా సాధువర్గ వైశ్యుడు అనంతమైన ధనముతోటి ఒక పడవనెప్పుకొని వ్యాపారములకై ఆ మార్గములో పోవచ్చు రాజు చేయుచున్నటువంటి వ్రతమును చూచి తన పడవను పట్టించి రాజు యొద్దకు పోయి అడిగిన, ఓ రాజా, నీవు ఇప్పుడు చేయుచున్న వ్రతమును సవిస్తరముగా నాకు తెలుపకోరుచున్నాను, దయతోటి నాకు తెలుపమని కోరిన. ఆ వైశ్యుల అడుగుని రాజు చెప్పిన, పోయి వృత్తులు కొందరికి మేము సత్యనారాయణ స్వామి వ్రతమును ఆచరించున్నామని చెప్పి ఆ వ్రతమును ఆచరింపు విధానములు కూడా తెలిపిన. ఆ వైశ్యులు రాజు చెప్పిన విని, ఓ రాజా, నాకు సంతానం లేదు కనుక నేను కూడా ఈ వ్రతమును ఆచరించడానికి పలికిన. పిదప ఆ వైశ్యులు తన వ్యాపారమును పూర్తి చేసుకుని తిరిగి తన స్వగ్రామకు చేరుకున్న వాడై సత్యనారాయణ స్వామి వారి వ్రత ప్రభావమును తన భార్య అయినటువంటి లీలావతికి చెప్పి ఆమె వినుచుండగా నాకు సంతానము కలిగిన సో ఈ వ్రతమును తప్పక ఆచరించునని ప్రతిజ్ఞ చేశాను. భగవదానుగ్రహమున ఆ లీలావతి గర్భవతి అయి నవమాసమును మోసి 10వ మాసమున ఒక కుమార్తెను కనెను. ఆ వైశ్య దంపతులు తమ కుమార్తెకు కళావతి అని పేరు పెట్టి కళ్ళారముద్దుగా పెంచుండి. ఆ కళావతి శుక్లపక్ష దిన దిన ప్రవర్ధమానమగుచుండెను. అప్పుడు లీలావతి భర్తను చూసిన నాథ, మనకు సంతానం కలిగినచో సత్యనారాయణ స్వామి వారి వ్రతమును ఆచరించునని ప్రతిజ్ఞ చేసిన కదా, మనకు సంతానము కలిగినది కనుక ఆ వ్రతమును చేయవలెను. అందులో అతడు అమ్మాయి వివాహకాలమున వ్రతమును చేసేదనని అప్పటికా సమాధానం చెప్పి వ్యాపారములకై పట్టణంలోకి పోయారు. తర్వాత కొంతకాలం వరకు కళావతికి యుక్త వయస్సు చూసి ఒక దూతను పిలిచి, నీవు పోయి అమ్మాయికి తగినటువంటి వరుని వెదకి చూసి తీసుకురమ్మని పంపాను. సాధు వర చెప్పగని ఆ దూతతోనే కాంచనమునకి పోయి యోగ్యుడైనటువంటి ఒక వయస్సు కుమారు చూసి తీసుకొచ్చాను. సాధు అన్ని విధములా తన కుమార్తెకు తగిన వాడిని చూసి ఆ వయస్సు కుమారుకి తన కుమార్తెను కళావతినిచ్చి మహావైభవముగా పెళ్లి చేశారు. కానీ ఆ ఆనందము నుండి వయసులు సత్యనారాయణ స్వామి వారి వ్రత విషయంలో మర్చిపోయారు. సత్యనారాయణ స్వామిగా రాజు పైన ఆగ్రహం వచ్చాను. అందుచేత ఆ రాజు యొక్క నూరుగురు కుమారులు చనిపోయి సకల సంపదలు అరిగిపోయాను. క్రమముగా దరిద్రము సంభవించాను. తర్వాత అనేక కష్టములు సంప్రాప్యమైన అది అంతయు చూసి రాజు తనలో తాను త్రబోసను గొల్లలు ఇచ్చిన నిజముగా భావించి స్వామి ప్రసాదమును భక్షింపక తిరస్కరించింది. అందుచేత ఆ సత్యదేవునకు నా పైన ఆగ్రహం కలుగుట వలన నాకు ఎట్టి స్థితి కలిగిన ఆలోచించుకొని మరలా వెంటనే గొల్లల చెంతకు పోయి భక్తి శ్రద్ధలతోటి సత్యనారాయణ స్వామి వారి వ్రతమును ఆచరించారు. ఆ వ్రతం యొక్క ప్రభావం వలన ఆ రాజు రాత్రి చంద్రగిరి మహారాజు గారి స్వప్నం సాక్షాత్కరించి కారాగారమున అన్యాయంగా బంధించిన వయస్సును ప్రాతకాలం విడిచిపెట్టెను. వారి క్రమంతయు కూడా వారికి ఇచ్చివేయము, లేనిచో నీకు సర్వనాశన స్వామి దృష్టిరాయి. మరునాడు సూర్యోదయమైన వెంటనే రాజు సభకు వచ్చి మంత్రి పురోహితులను పిలిపించి సభ చేసి రాత్రి తనకు వచ్చిన కలను సభలోని వారందరకు చెప్పి నా వయస్సుల వెంటనే బంధ విముక్తులు చేసి బయటికి తీసుకురమ్మని భటులను ఆజ్ఞాపించారు. భటులు వెంటనే పోయి వారిని చెట్టు తీసుకువచ్చి వయస్సులు రాజు నమస్కరించి రాజు ఇద్దరు తమకు ఎట్టి శిక్ష విధింపబడిన భయభ్రాంతులై ఉండిరి. అప్పుడు రాజు వయసును చూసి పోయి దైవ ప్రాప్తి కోరం వలన మీకు విధము సంభవించాను, ఇక మీకు భయం లేదు, మిమ్మల్ని విడిచిపెట్టుతున్నానని చెప్పి రాజు వారికి ఎవరికరము చేయించి కట్టుకునేందుకు నూతన తోపరిచాను. ఇంకా రాజు వారిని అనేక విధములుగా గౌరవించి తాను స్వాధీనం చేసుకున్న ధనము కంటే రెట్టింపు ధనమిచ్చాను. వయస్సులో నమస్కరించి అనేక విధములుగా కొనియాడి వారి దారి వారి వ్యాపారములకైపోయింది. జయ శ్రీరమారమణ గోవిందో. తృతీయోధ్యాయ సమాప్త. అక్షంతలు వేసి మళ్ళా అక్షంతల పుష్పాలు తీసుకోండి.
అక్షతల పుష్పాలు పెట్టుకోవడం వల్ల చతుర్థోధ్యాయ ప్రారంభ. యాత్రా కృత్వా సాధు మంగళాచార పూర్వకం బ్రాహ్మణేభ్యో దత్వా స్వర్గవృహి. విధవా వైశ్యులు త్రోవలో తీర్థయాత్రలు సేవించుచు అనేక దానములు చేయుచు తమ నగరములకు పోవుటకై బయలుదేరను. వారు సముద్ర తీరమున ప్రముఖ కొంత దూరం ప్రయాణం చేసి తర్వాత సత్యనారాయణ స్వామి ఒక సన్యాసి రూపం ధరించి ఆ వైశ్యులకు వచ్చి, ఓ వైశ్యులారా, మీ పడవలో ఉన్నటువంటి సామాన్యులు అడిగాను. ఆ మాటలను వైశ్యులు ధనగర్వముతో ఉన్నవారు కావున ప్రయాసముగా నవ్వుచు, ఓ సన్యాసి, మా పడవలో ఏమున్నదో నీకెందుకు, మా ధనమును అపహరించుటకై ఆలోచించుంటివా? మా పడవలో ఆకులు అలవలు తప్ప మరి ఏమి లేవని బదులు చెప్పాను. ఆ సన్యాసి మరి అట్లే కాక అని చెప్పాను. ఆ విధముగా చెప్పి ఆ సన్యాసి అక్కడ నుండి వెడలిపోయాను. కొంచెం దూరం పోయి ఒక చెట్టు క్రింద కూర్చుండెను. పిదప వైశ్యులు నిత్య కృత్యములు నెరవేర్చుకొని పడవలోకి పోవచ్చు తెల్లపోయింది. ఆ వైశ్యులు తమ పడవలోని ధర్మ సంచులకు బదులు ఆకులు అలవలను చూచి మూర్చిల్లి కొంత సేపటికి తెలిసి విలపించసాగాను. అప్పుడు అల్లుడు మామను చూచి ఏడిస్తే ప్రయోజనం ఉన్నది, ఆ సన్యాసి ఇచ్చాను కనుక ఇట్లయినది, ఇక ఏమి చేసినో ఆ సన్యాసిగా చివరైన కనుక ఆయనను ప్రార్థించడం మంచిది. అటు చేసిన మన ధర్మతయు కూడా మనకు లభించునని అల్లుడు చెప్పాను. ఆ వైశ్యుడు అల్లుడి మాట వినినవాడై పరుగున ఆ సన్యాసి వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి, మహాత్మా, అజ్ఞానుడని అవివేకనై మీతో ప్రయాసముగా మాట్లాడుతుని నా అపరాధములు క్షమించి నన్ను రక్షింపని ప్రార్థించాను. అందరూ సంతుష్టుడై స్వామి మరలా ఆ పడవలోని మొత్తమున ధర్మంతయు కూడా యథాప్రకారముగా ఉండగా మార్చి అక్కడనే అంతర్ధానమైన తర్వాత ఆ వైశ్యులు తమ పడవనికి చూడగా తమ ధర్మంతయు కూడా యథాప్రకారముగా ఎక్కడిదక్కడగా చూచి సత్యనారాయణ స్వామి వారి అనుగ్రహం వలన తమ ధర్మంతయు కూడా తమకు లభించిన సంతోషించి స్వనగరములకు పోవుటకై బయలుదేరను. తర్వాత వైశ్యులుడా అదే రత్నసారపురమును చెప్పి తమరాక భార్యాపుత్రుకు తెలిపిరమ్మని ఒక దూతను పంపాను. ఆ దూత నగరంలోనికి పోయి లీలావతిని చూచి, అమ్మా, మీ భర్త వచ్చి ఉన్నారు, పడవ ఇప్పుడే రేపు చేరదని చెప్పాను. అది విని లీలావతి సంతోషించి, అమ్మాయి, సత్యనారాయణ స్వామి వారి వ్రతమును త్వరగా ముగించుకుని పడవ దగ్గరకు పోదమని కుమార్తెలు తొందర చేసి బయలుదేరను. అంత వారిరువురు కూడా పూజ పూర్తిగానే చేసింది. కానీ ఆ తొందరలో ప్రసాదమును పుచ్చుకుండా మర్చిపోయాను. సత్యనారాయణ స్వామి కోపం వచ్చాను. ధనమును అల్లులతో సహితముగా రేవులో ఉన్నటువంటి పడవను ఉంచి వేశాను. తీరమందున్న వారు అది ఎంతయో చూచి ఆశ్చర్యపోయి వైశ్యుని భార్య కుమార్తె మిగులు దుఃఖించసాగి వారందరూ అటు దుఃఖించుండగా తన కుమార్తెను చూచి విలపించుచు, అల్లుడా, చూసిన నామతో మునిగిపోయేది కదా, ఇది ఎంతయు సత్యనారాయణ స్వామివారి మహత్యము కాక వేరొకటి కాదని ఇక నా శక్తిని అనుసరించి స్వామిని కొలిచెదనని చెప్పి అందరినీ పిలిచి తన అభిప్రాయమును చెప్పి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకొనెను. అంతా సత్యనారాయణ స్వామి వైశ్యులపైన కరుణ వహించి, ఓ వైశ్యుడా, నీ కుమార్తె నా ప్రసాదమును భుజింపకుండా భర్తను చూచుటకే వచ్చినది. ఆమె ఇంటికి పోయి ప్రసాదమును స్వీకరించి వచ్చినచో అంతయో శుభమగునని చెప్పెను. ఆ విధముగా ఆకాశవాణి నుండి వినబడినటువంటి మాటలు విని కళావతి వెంటనే ఇంటికి పోయి స్వామి ప్రసాదమును స్వీకరించి వచ్చెను. ఆమె తిరిగి సముద్ర తీరమునకు వచ్చరికి తన భర్త నావతో కూడా బయలుదేరాను. అది చూచందరూ చాలా ఆనందించిరి. అప్పుడు కళావతి తండ్రిని చూసి, తండ్రి, ఇంకను ఆలస్యమేల చేసెదవు, ఇంటికి పోవుదము రమ్మనెను. అప్పుడు ఆ వైశ్యులు బంధుమిత్రాదులతో కలిసి నది తీరమునందునే సత్యనారాయణ స్వామి వారి వ్రతమును చేసి పిమ్మట సుఖముగా చేరుకునెను. తర్వాత ఆ వైశ్యులు బ్రతికున్నంత కాలము పౌర్ణమి ఎందున రవి సంక్రమణమున సత్యనారాయణ స్వామివారి వ్రతమును చేయుచు బ్రతికున్నంత కాలము సకల సుఖములు అనుభవించి అనంతమందున స్వర్గలోక ప్రాప్తిని పొందెను. జయ శ్రీమద్రమారమణ గోవిందో. చతుర్థోధ్యాయ సమాప్తః. అక్షతలు వేసేయండి. మళ్ళా అక్షతలు తీసుకోండి. పంచమోధ్యాయ ప్రారంభ. అథాన్యక్షం ప్రవక్ష్యామి యే స్వరత్వమనుసృతమాః ఆసీత్ తుంగధ్వజో రాజా ప్రజాపాల తత్పరః. ఓ మునిశ్రేష్ఠులారా, పూర్వము తుంగధ్వజుడు రాజు కలడు. అతడు ప్రజలను కన్న తండ్రి వలె చూచుతూ రాజ్య పరిపాలన చేయుచుండెడివాడు. ఆ తుంగధ్వజుడు ఒకనాడు అరణ్యమునకు పోయి అనేకమైనటువంటి జంతువులను సంహరించి తిరిగి ఇంటికి వచ్చుచు మార్గములో ఒక మారేడు చెట్టు క్రింద గొల్లలు పందెములతోటి కూడిన వారి వ్రతములు చేయుచుండగా చూచి మనో గర్వము చేత అక్కడ ఉన్న స్వామికి నమస్కారమైనను చేయకుండా వెడలి. తర్వాత గొల్లలు ప్రసాదము రాజును మరలా పూజా స్థలములోనికి పోయి అందరూ కూడా భక్తి తోట ప్రసాదములు భుజించిరి. రాజు ఆ ప్రసాదము భుజింపకుండా తన నగరమునకు వెడలిపోయెను. సత్యనారాయణ స్వామికి ఆ రాజు పైన ఆగ్రహం వచ్చెను. అందుచేత ఆ రాజు యొక్క నూరుగురు కుమారులు చనిపోయి సకల సంపదలు హరించిపోయెను. క్రమముగా దరిద్రము సంభవించెను. తర్వాత అనేక కష్టములు సంప్రాప్తమయ్యెను. అది ఎంతయో రాజు తనలో తాను తలపోసెను. గొల్లలు చాలా నీచముగా భావించి స్వామి ప్రసాదమును భక్షింపక తిరస్కరించిరి. అందుచేత ఆ సత్యదేవులకు నా పైన ఆగ్రహం కలగటం వలన నాకు ఈ స్థితిని ఆలోచించుకొని మరలా వెంటనే గొల్లల చెంతకు పోయి భక్తి శ్రద్ధలతోటి సత్యనారాయణ స్వామి వారి వ్రతమును ఆచరించాను. ఆ వ్రతము యొక్క ప్రభావం వలన ఆ రాజు సకల కష్టములు తొలగిపోగా సకల సంపదలు పొందినవాడై, పుత్రులు పొందినవాడై, రాజ్యములు పొందినవాడై బ్రతికున్నంతకాలము సకల సుఖాలు అనుభవించి అనంతమందున స్వర్గలోక ప్రాప్తిని పొందెను. కనుక మహాప్రభావమైనటువంటి ఈ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరు ఆచరించరు, ఎవరి కథను భక్తి శ్రద్ధలతో విందరు వారు సకల సంపదలు పొందిన వారై సుఖమును పొందుదురు. దరిద్రుడు ధనం దొరకను, బంధనమును పొందిన వాడు విముక్తిని పొందును, భయగ్రస్తుడు భయము తొలగును, సకల అభీష్టములను పొందిన వారి అంతిమ స్వర్గలోక ప్రాప్తిని పొందుదురు. కనుక సత్యనారాయణ స్వామి వారి వ్రతమును చేయటం వలన ఆవశ్యకమును, వ్రత విధానమును, వ్రతము యొక్క మహాత్యమును, అందువల్ల లభించిన ఫలితమును వర్ణించెను. కలియుగమున సత్యనారాయణ స్వామి వారి వ్రతము ప్రత్యక్ష ఫలప్రదమైనది. కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరునియు, కొందరు సత్యనారాయణనియు, కొందరు సత్యదేవుని పిలుచున్నారు. సనాతనుడైనటువంటి హరి కలియుగమున అనేక అవతారముల రూపములు పొంది భక్తులను కాపాడుచు వారి కోరికలు తీర్చునెను. వ్రతమును చేయుటకు శక్తి లేకున్నా ఎవరైనా ఈ వ్రతమును చేయుచుండగా చూచినను, భక్తి శ్రద్ధలతో కదవినను, సత్యదేవుని అనుగ్రహం పొందిన వలన సకల కష్టములు తొలగిపోగా సకల సంపదలు పొందిన వారి అనంతమందర స్వర్గలోక ప్రాప్తిని పొందుదురు. జయ శ్రీరమారమణ గోవిందో. పంచమోధ్యాయ సమాప్త. అక్షత వేసి నానావిధమైన పరిమళ పత్ర పుష్ప దివ్య హరిద్ర కుంకుమ అక్షతాం సమర్పయామి. మీకు ఇచ్చిన 5 కొబ్బరికాయలు తీసుకెళ్ళి అక్కడ కుండి దగ్గర కొట్టి 5 చక్కెర అక్కడేసి 5 చక్కెర తీసుకొచ్చేయండి. నెమ్మదిగా ఉండి కంగారు లేదు. 5 కాయలు పట్టుకెళ్ళిపోనమ్మా, 5 కాయలు తీసుకెళ్ళిపోనమ్మా. 5 కొబ్బరికాయలు కొట్టి 5 చక్కెర అక్కడేసి 5 చక్కెర తీసుకొచ్చేయండి. కాయపోతే కాయిస్తారమ్మా, అక్కడే ఉంటారు చూడండి.